నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ ఓ తల్లి తీర్పు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సుగుణమ్మ గారు తన మనవడు మనవరాలు స్కూల్ నుంచి బయటకు వచ్చే వరకు అక్కడే వేచి ఉన్నారు. ఆ మధ్యాహ్నం సమయంలో సుగుణగారి కాళ్లకు కనీసం చెప్పులు కూడా లేవు. ఇంకా చాలా రంధ్రాలున్న పాత చీరలో తన మనవాళ్ళని పాఠశాల నుంచి తీసుకువెళ్ళడానికి అక్కడికి వచ్చారు. సుగుణమ్మ గారి పరిస్థితి చూసి అక్కడికొచ్చిన తల్లిదండ్రులందరూ ఒకరి చెవుల్లో ఒకరు గుసగుసలాడుతున్నారు. అక్కడ ఉన్న ఒక మహిళా ఉద్యోగి, అమ్మా, ఇంత ఎండలో నువ్వు చెప్పులు కూడా లేకుండా ఎందుకు వచ్చావు? కాళ్ల మీద బొబ్బలు వస్తాయి అని చెప్పింది. అప్పుడు సుగుణగారు తడికళ్లతో, మేడం, నేను దుఃఖపు మంటల్లో చాలా నడిచాను. వేసవి వేడి, శీతాకాలపు చలి ఇవన్నీ నన్నేమీ చేయలేవు. నా మట్టిలాంటి శరీరానికి ఏమీ అనిపించదు అన్నారు. అప్పుడు ఆ టీచర్ చాలా ఫీల్ అయ్యారు. కానీ ఇంకా ఏమీ మాట్లాడలేకపోయారు. ఇంతలో సుగుణమ్మ గారి మనవడు మనవరాలు అనిరుద్, అశ్విని బయటకు వచ్చి నానమ్మను చూసి కౌగిలించుకున్నారు. సుగుణగారు పిల్లల్ని తీసుకొని ఇంటికి రావడం ప్రారంభించినప్పుడు అనిరుద్, అశ్విని నానమ్మ పాదాలకు చెప్పులు లేకుండా ఉండడం, పాదాలపై బొబ్బలుండడం చూశారు. ఇది చూసిన పిల్లలిద్దరి కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. అప్పుడు అనిరుద్, నానమ్మ, నాన్న ఈరోజు కూడా నీకు చెప్పులు తీసుకురాలేదా? నాన్నకు నువ్వు ఎన్నిసార్లు చెప్పావు, అయినా నాన్న ఒక్కసారి కూడా ఎందుకు వినడు అనగానే సుగుణమ్మ గారు, మీ నాన్న చాలా బిజీగా ఉన్నాడు, అందుకే సమయం దొరకలేదు, లేదంటే మీ నాన్న ఖచ్చితంగా తీసుకొచ్చేవాడు అంది. నానమ్మ అబద్ధం చెప్తుందని అనిరుద్, అశ్విని ఇద్దరూ అనుకున్నారు. వాళ్ళిద్దరూ ఏమీ అర్థం చేసుకోలేనంత చిన్నపిల్లలేం కాదు. అప్పుడు అనిరుద్, నానమ్మ, నేను పెద్దయ్యాక నీకు పెద్ద కారు కొంటాను, అప్పుడు నువ్వు మమ్మల్ని కారులో తీసుకెళ్ళడానికి రావచ్చు అని చెప్పగానే మనవడి మాటలు విని సుగుణమ్మ గారు నవ్వారు. ఇంటికి చేరేసరికి కోడలు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని పిల్లల కోసం ఎదురు చూస్తూ కనిపించింది. అనిరుద్, అశ్విని, త్వరగా వెళ్ళి చేతులు మొహం కడుక్కుని రండి, భోజనం చేద్దురుగాని అంది. పిల్లలిద్దరూ త్వర త్వరగా వెళ్ళి చేతులు కాళ్ళు మొహం కడుక్కుని వచ్చి టేబుల్ దగ్గర కూర్చున్నారు. సుగుణగారు కూడా తన ప్లేట్ తెచ్చుకొని టేబుల్ దగ్గర నేలపై కూర్చుంది. ఏంటత్తయ్య గారు, మీరు కూడా తినడానికి కూర్చున్నారు?
ఇప్పుడు చేయాల్సిన పనులు ఇంకా ఉన్నాయి అంది కోడలు. అప్పుడు సుగుణమ్మ గారు, ఉదయం నుంచి ఏమీ తినలేదు, ఇప్పుడు మధ్యాహ్నం 2 గంటలయ్యింది, ఇప్పుడు నాకు కొంచెం అన్నం పెట్టు, అన్నం తినేసి ఆ పనులన్నీ చేసేస్తాను అంటూ సుగుణమ్మ గారు తడి కళ్ళతో మాట్లాడినప్పుడు కోడలికి చాలా కోపం వచ్చింది. ఉదయం టీ తాగిన ఆ వృద్ధురాలు మధ్యాహ్నం 2 అయినా ఖాళీ కడుపుతోనే ఉంది. అయినా సరే కోడలు కొంచెమైనా జాలి లేకుండా ముందు వెళ్ళి బాత్రూంలో విడిచిన బట్టలన్నీ అలాగే ఉన్నాయి, వాటన్నింటినీ ఉతికి ఎండలో ఆరబెట్టి కిచెన్లో గిన్నెలన్నీ తోమిన తర్వాత అప్పుడు భోజనానికి రమ్మని చెప్పింది. అప్పుడు సుగుణమ్మ గారు, అమ్మా లత, నా మీద కాస్త జాలి చూపించు, నేను ఇంత ఆకలితో పని చేయలేను, నాకు చాలా నీరసంగా ఉంది, నాకు కొంచెం అన్నం పెట్టు, తిన్నాక మిగిలిన పనులన్నీ చేస్తాను అనగానే, నా కోపం తెప్పించకుండా మీరు ఆ పనులన్నీ పూర్తి చేయండి, కోపం వస్తే నేను అసలు మనిషినే కాదు అంటూ అరిచింది లత. సుగుణమ్మ గారు నిశ్శబ్దంగా తడి కళ్లతో అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అనిరుద్, అశ్వినీల కళ్ళు కూడా తడిగా మారాయి. పాపం సుగుణమ్మ గారు పనులన్నీ పూర్తి చేసి వంటగదికి వెళ్ళి చూసింది. అప్పటికి అందరూ భోజనాలు చేసేశారు. గిన్నెలన్నింటిలో వెతికి చూసింది. ఆహారం అంతా అయిపోయింది. ఇదంతా చూసి సుగుణమ్మ గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అనిరుద్, అశ్విని కూడా తమ హోంవర్క్ చేసుకుంటూ అంతా చూస్తూనే కూర్చున్నారు. కానీ లత దగ్గరే కూర్చునుంది కాబట్టి నానమ్మతో ఏమీ మాట్లాడలేకపోయారు. పాపం సుగుణమ్మ గారు గదిలోకి వెళ్ళి నిశ్శబ్దంగా కూర్చున్నారు. అప్పుడు ఆమె చూపు అనిరుద్, అశ్వినీల లంచ్ బాస్కెట్లపై పడింది. బాస్కెట్లు రెండూ ఓపెన్ చేసి చూసినప్పుడు అనిరుద్, అశ్విని లంచ్ బాక్సులలో భోజనం అంతా అలానే ఉంది. పిల్లలిద్దరూ స్కూల్లో సరిగ్గా తినలేదని సుగుణమ్మ గారికి అర్థమైంది. అది ఆలోచిస్తూనే ఆవిడ కళ్ళల్లో నీళ్లు నిండిపోయాయి. మనవడు, మనవరాలు ఇద్దరూ తన కోసమే ఆహారాన్ని మిగిల్చారని అర్థమయ్యేసరికి సుగుణమ్మ గారికి చాలా దుఃఖం వచ్చింది. మెల్లగా ఆ బాక్సులు తీసుకొని ఆహారాన్ని తిన్నారు. తర్వాత రోజు సుగుణ గారు గదిలో పడుకున్నప్పుడు పిల్లలిద్దరూ వచ్చి, నానమ్మ నువ్వు కళ్ళు మూసుకో అన్నారు. ఏం చేస్తున్నారా? ఎందుకు నన్ను కళ్ళు మూసుకోమంటున్నారు? ఇప్పుడు నా దగ్గర మీతో పాటు ఆటలాడే ఓపిక లేదు అని నవ్వుతూ చెప్పారు. అందుకు అనిరుద్, అశ్విని, నానమ్మ కళ్ళు మూసుకో, నీకోసం మేము ఒక సర్ప్రైజ్ తెచ్చాం అన్నారు. అప్పుడు సుగుణమ్మ గారు కళ్ళు మూసుకున్నారు. కొంతసేపటికి అనిరుద్, నానమ్మ ఇప్పుడు కళ్ళు తెరవండి అన్నాడు. కళ్ళు తెరిచి చూసేసరికి కొత్త చెప్పులు, 2 కొత్త చీరలు ఉన్నాయి. సుగుణమ్మ గారు ఆశ్చర్యపోయారు. బాబు, మీ నాన్న ఇవన్నీ నా కోసం ఎప్పుడు తీసుకొచ్చాడు? మరి తనే నాకెందుకు ఇవ్వలేదు, మీకెందుకు ఇచ్చి పంపించాడు అనగానే, నానమ్మ, నాన్న తీసుకురాలేదు అని చెప్పింది అశ్విని. నేను, అనిరుద్ మా పిగ్గీ బ్యాంకులను పగలగొట్టి నీకోసం ఇవి తీసుకొచ్చాము. నువ్వు మమ్మల్ని స్కూల్ నుంచి తీసుకురావడానికి చెప్పులు లేకుండా చిరిగిపోయిన చీరతో వస్తున్నావు కదా, అలా వస్తుంటే మాకు అస్సలు నచ్చడం లేదు అని చెబుతూ ఉంటే ఆ మాటలు వింటున్న సుగుణమ్మ గారి కళ్ళల్లోంచి నీళ్లు కారడం మొదలైంది. అంతలో లత అక్కడికొచ్చి, ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? మీరు దొంగతనాలు కూడా మొదలుపెట్టారా అంటూ సుగుణమ్మ గారి జుట్టు పట్టుకొని గట్టిగా అరిచింది కోడలు. అమ్మా లత, నేనేమీ దొంగిలించలేదు. ముందు నేను చెప్పేది విను, నువ్వు అనవసరంగా కోపం తెచ్చుకోవద్దు అన్నారు సుగుణగారు. మీరు అబద్ధం చెప్పకండి, దొంగిలించకపోతే మీకు కొత్త చీర, చెప్పులు ఎక్కడి నుంచి వచ్చాయి అంటూ సుగుణమ్మ గారిని కొట్టడం మొదలుపెట్టింది. అనిరుద్, అశ్విని ఏడుస్తూ, అమ్మా నానమ్మను కొట్టొద్దు, నానమ్మ ఎలాంటి దొంగతనము చేయలేదు, మేమే మా పిగ్గీ బ్యాంకులను పగలగొట్టాము, నానమ్మకి చెప్పులు చీరలు ఇచ్చాము అన్నారు. ఇది విన్న లత పిల్లలిద్దరినీ ఇష్టం వచ్చినట్టు కొట్టి గదిలో పడేసి తలుపుకి తాళం వేసింది. సుగుణమ్మగారు ఎంత వేడుకుంటున్నా లత తలుపులు తీయలేదు. అనిరుద్, అశ్వినిల ఏడుపు శబ్దం మాటి మాటికి వినబడుతూనే ఉంది. ఏడుస్తూనే అనిరుద్, అశ్వినీలు గదిలో తమ తల్లి ఫోన్ టేబుల్ మీద ఉండడం చూశారు. అనిరుద్ ధైర్యం కూడగట్టుకొని ఈరోజు బాబాయికి ఫోన్ చేసి ఏడుస్తూ అంతా చెప్పేశాడు. ఇదంతా విన్న సంజయ్ వెంటనే అక్కడి నుంచి బయలుదేరి తల్లి దగ్గరకొచ్చాడు. లత బయటకు వెళ్ళి తిరిగొచ్చేసరికి సుగుణమ్మ గారు అనిరుద్, అశ్వినీల గదికి వేసున్న తాళాన్ని తీసేశారు. వాళ్ళిద్దరూ బయటకు రావడం చూసి లత కోపంతో సుగుణమ్మ గారిపై చెయ్యెత్తింది. అంతలోపు సంజయ్ కూడా అక్కడికి చేరుకున్నాడు. పరిగెత్తుకుంటూ వెళ్ళి తల్లిని కౌగిలించుకున్నాడు. అతని కళ్ళు తల్లిపై పడగానే అతని కాళ్ల కింద నేల జారిపోయింది. అమ్మా, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? నువ్వేంటి ఇలా ఉన్నావు? ఇక్కడ నీకు ఏం ఆగాయిత్యాలు జరుగుతున్నాయో చెప్పు. ఇంతవరకు ఇవన్నీ నాకు ఎందుకు చెప్పలేదు అనగానే సుగుణమ్మ గారు ఒక్కసారి కొడుకు వైపు చూశారు. కానీ సుగుణమ్మ గారు ఏమీ మాట్లాడలేదు. నా భర్తతో పాటు నేను కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టుంటే ఇదంతా జరిగేదే కాదు అని ఏడుస్తూ ఆమె గతంలోకి జారిపోయింది. అత్తయ్య, మామయ్య గారు చనిపోయి దాదాపు 20 రోజులు దాటిపోయింది. అయినా సరే మీరు ఏ పని చేయకుండా అలా కూర్చుంటే ఎలా? పని చేయకపోతే మనకెలా గడుస్తుంది? మీ అబ్బాయి బట్టలు ఉతికి 10 రోజులు అవుతుంది. వాటిని మీరు ఇంకా ఉతకలేదు, అవి అలాగే పడున్నాయి అనగానే సుగుణమ్మ గారు, అమ్మా లత, నేను వాటిని వారం క్రితమే శుభ్రం చేశాను. నువ్వు నన్ను కబ్బోర్డు ముట్టుకోవద్దు అని చెప్పావు కదా, అందుకే నేను వాటిని ఇక్కడ ఉంచాను. నువ్వు లోపల పెట్టడం మర్చిపోయినట్టున్నావు అనగానే, మీ తల్లిదండ్రులు మీకు పని నేర్పలేదు కానీ మాట్లాడడం మాత్రం బాగా నేర్పించారు.
ఈ బట్టలు ఇక్కడ 10 రోజుల నుంచి ఇలాగే ఉన్నాయి. మీరు వెళ్ళి వాటిని ఉతికి ఇస్త్రీ చేసిన తర్వాత తీసుకురండి. అప్పుడు నేను వాటిని కబ్బోర్డ్లో పెడతాను. నేను మిమ్మల్ని కబ్బోర్డ్స్ ముట్టుకోనివ్వడం లేదని ఎత్తి చూపిస్తున్నారు కదా. మిమ్మల్ని కబ్బోర్డ్లు ముట్టుకోనిస్తే వాటిల్లోంచి మీకు ఇష్టం వచ్చిన వస్తువులు తీసుకెళ్ళిపోయి మీ కూతురికి ఇవ్వాలని చూస్తున్నారా? ఇలాంటి పనులు చేయబట్టే కదా నేను మిమ్మల్ని ఇవన్నీ తాకనివ్వడం లేదు అంటూ చిరాగ్గా మొహం పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయింది లత. కొడుకు పెళ్ళై దాదాపు 15 ఏళ్ళయ్యింది. ఇద్దరు పిల్లలున్నారు. అయినా సరే లత తన అత్తమామలకు ఏ రోజు గౌరవం ఇవ్వలేదు. తన అత్తమామలతో ప్రేమగా ఒక్కరోజు కూడా మాట్లాడలేదు. లత మాటలన్నీ వింటున్న సుగుణమ్మ గారు ఏమీ మాట్లాడకుండా మౌనంగా బట్టలు తీసుకుని ఉతకడానికి వెళ్ళిపోయారు. అంతలో లతా తల్లి లక్ష్మిగారు ఫోన్ చేశారు. లక్ష్మిగారు లత ఆలోచనలకి అగ్నికి ఆజ్యం పోస్తూ ఉండేవారు. లత, మీ అత్తగారు నీతో చాలా కోపంగా ఉంటారని నేను భావిస్తున్నాను. పరిస్థితి ఇలాగే కొనసాగితే ఆమె తన కొడుకు మనసు మార్చి ఆ ఇంటి యజమానురాలవుతుంది. ఒక్కసారి ఆలోచించు. ఏదో ఒకరోజు ఆమెను వృద్ధాశ్రమానికి పంపించు అనగానే లత నవ్వుతూ, అమ్మా, నా గురించి నువ్వు ఆలోచించకు. నేను నిన్ను చూస్తూ పెరిగాను. నువ్వు నీ కాలంలోనే మీ అత్తగారిని ఇంటి యజమానురాలిగా చెయ్యనివ్వలేదు. నేను నా ఇంటికి మా అత్తగారు యజమానురాల్లా మారడానికి అనుమతి ఎలా ఇస్తాను? అజయ్ రానివ్వండి, నేను ఎన్ని ట్రిక్స్ ప్లే చేస్తానో అని చెప్పుకొని తల్లి కూతుళ్ళిద్దరూ నవ్వుకున్నారు. అజయ్ సాయంత్రం పని నుంచి తిరిగి వచ్చినప్పుడు లత అతనికి నీళ్ళివ్వడానికి వెళ్ళగానే సుగుణమ్మ గారు, నా కొడుకొచ్చాడు, నీళ్లు తీసుకురా లత, నా కొడుకు అలసిపోయి ఇంటికొచ్చాడు. నువ్వు మొదట చేయవలసిన పని నీళ్లు తెచ్చి తినడానికి ఏమైనా తీసుకురావాలి. అసలు ఎంత అలసిపోయాడో చూడు. వాడు కష్టపడి సంపాదిస్తే మనం ఇంట్లో కూర్చుని తింటూ ఉంటాం. వాణ్ణి పట్టించుకోపోతే ఎలా అన్నారు. వెంటనే లత, నా భర్త గురించి మీరేం ఆందోళన చెందక్కర్లేదు. ఆయన్ని ఎలా చూసుకోవాలో నాకు బాగా తెలుసు అనగానే సుగుణమ్మ గారు మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కొంత సమయం తర్వాత లత అజయ్ ముందు సుగుణమ్మ గారితో, అమ్మా, మీకు భోజనం తీసుకురానా అని అడిగింది. సుగుణమ్మ గారు ఆశ్చర్యపోయారు. వద్దు కోళ్ళ, కాసేపు ఆగు, నేను కూడా అజయ్తో పాటే తింటాను అని చెప్పింది. అప్పుడు లత చిరాగ్గా మొహం పెట్టి వంటగదిలోకి వెళ్ళిపోయి పిల్లలకు భోజనం పెట్టడం ప్రారంభించింది. అజయ్ అంతా చూశాడు. కొద్దిసేపటికి అజయ్కి ఆకలితో అశాంతి కలగడం ప్రారంభించింది. కోపంగా, లత ఎక్కడున్నావు? మీరందరూ ఇవాళ నాకు భోజనం పెట్టకూడదనుకున్నారా? ఇంటికి వచ్చినప్పటి నుంచి నాకు టీ కూడా తీసుకురాలేదు, నీళ్లు కూడా ఇవ్వలేదు అనగానే లత, నేను ఇప్పుడు మీకేం చెప్పాలి? మీ అమ్మగారితో మీకు టీ ఇవ్వమని చెప్పాను. ఈరోజు నాకు ఒంట్లో అస్సలు బాలేదు కాబట్టి మీ అమ్మగారిని బట్టలు ఉతకమని అడిగితే ఆవిడ నన్ను ఎన్ని మాటలు అన్నారో తెలుసా? ఇప్పుడు కూడా చూడు, నువ్వు వచ్చి చాలాసేపు అయింది, నీకు భోజనం పెట్టడానికి కూడా వీల్లేదు అనగానే అజయ్ సుగుణగారితో, అమ్మా నాకు ఆకలిగా ఉందని నీకు అర్థం కావడం లేదా? మీరెందుకు లత వంట చేయమని చెప్పినా కూడా చేయడానికి నిరాకరించారు అన్నాడు. బాబు, నన్ను వంటగదిలోకి వెళ్ళొద్దని కోడలు చెప్పింది అనగానే, అత్తయ్య గారు నా మీద అబద్ధాలు ఎందుకు చెప్తున్నారు? మీ అబ్బాయి వచ్చేసరికి భోజనం ఏర్పాట్లు చేయాలని చాలాసేపటి నుంచి నేను మీకు చెప్తున్నాను, కానీ మీరు మీ కూతురుతో ఫోన్లో మాట్లాడుతూనే ఉన్నారు. ఇప్పుడు చూడండి అజయ్ ఎంతసేపటి నుంచి ఆకలితో కూర్చున్నాడో అంటూ లత, ఆగండి నేను ఇప్పుడే వంట చేయడం మొదలు పెడతాను అంటూ వంటగదిలోకి వెళ్ళింది. సుగుణమ్మ గారు తన కోడలి వైపు ఆశ్చర్యంగా చూశారు. ఆమెకు ఏం కావాలో సుగుణమ్మ గారికి అర్థం కాలేదు. ఇంట్లో శాంతిని భంగం చేసే ఏ ఒక్క అవకాశాన్ని కూడా వదలడం లేదు లత. లత కిచెన్లోకి పరిగెత్తుకుంటూ వెళ్ళి సుగుణమ్మ గారి ప్లేట్లో వంట చేసి భోజనం పెట్టించిన తర్వాత సుగుణమ్మ గారు కొడుకు కూడా ఇచ్చారు. సుగుణమ్మ గారు తన నోటిలో ఆహారాన్ని పెట్టుకోగానే, కోడలా పొరపాటున ఉప్పు ఎక్కువైపోయినట్టు అనిపిస్తుంది అనగానే లత ఏడుస్తున్నట్టుగా నటిస్తూ అజయ్తో, ఈ కూరల్లో నేనింత ఉప్పు వేశానని మీరు అనుకుంటున్నారా? అత్తయ్య గారు నా మీద కోపంతో నేను వంట చేశాక అన్నింట్లో ఉప్పు కలిపేశారు అని చెప్పగానే అజయ్ కోపంతో ఆహారాన్ని రుచి చూశాడు. రుచి చూడగానే అజయ్ కోపం నషాలానికి అంటుకుంది. తను తన చేతిలోని గ్లాసును గోడపైకి విసిరాడు. అది గోడకు తగిలి సుగుణమ్మగారి నుదుటికి తగిలింది. ఆ భోజనం ప్లేట్ని విసిరి కొట్టి, చూడమ్మా, నేను ఇంట్లో ప్రశాంతంగా తిండి కూడా తినలేనా? నువ్వు నా నుంచి దూరంగా వెళ్ళు అనగానే అవమానాన్ని సహించలేక సుగుణమ్మగారు తన గదిలోకి వెళ్ళి ఏడవడం మొదలుపెట్టారు. నాన్న కోపంగా ఉండడం వల్ల పిల్లలిద్దరూ అక్కడే కూర్చుని సైలెంట్గా తింటూ నాన్నమ్మ గురించి ఆలోచిస్తున్నారు. తలకి గాయమైంది, రక్తం కారుతుంది. సుగుణమ్మగారు ఆ బాధని అనుభవిస్తూనే నేనేం తప్పు చేశాను అని ఆలోచిస్తున్నారు. తన భర్త ఈ లోకంలో లేడని తన కొడుక్కి అన్నీ అప్పగించింది. కోడలు ఆ ఇంట్లో అడుగుపెట్టినప్పుడు స్వయంగా సుగుణమ్మగారే ఈ ఇల్లు ఇక నుంచి నీదే అని లతతో చెప్పారు. తన తండ్రి బతికున్నంతకాలం కొడుకు ప్రవర్తన కూడా ఇంట్లో బాగానే ఉంది. కానీ ఇప్పుడు అజయ్ చిన్న తప్పు కూడా హింసాత్మకంగా మారే కఠినమైన స్వభావాన్ని అలవర్చుకున్నాడు.
కోడలు అగ్నికి ఆజ్యం పోసినట్టు తల్లి మీద ఎప్పుడూ చాడీలు చెబుతూనే ఉండేది. అలా ఏడుస్తూ ఏడుస్తూ సుగుణమ్మ గారి కళ్ళు వాచిపోయాయి. అప్పుడు 10 ఏళ్ల అనిరుద్ తన నానమ్మ గాయానికి ఫస్ట్ ఎయిడ్ చేసి బ్యాండేజ్ వేశాడు. కొడుకు తనతో అలా ప్రవర్తించడం సుగుణమ్మ గారిని చాలా బాధ పెట్టింది. కోడలు స్వయంగా ఆడదై ఉండి తన భర్త తల్లి అయిన ఇంకొక స్త్రీ సమస్యను అర్థం చేసుకోలేకపోతుంది అనుకుంది. అప్పుడే మనవరాలు అశ్విని వచ్చి, నానమ్మ, నువ్వు ఇవన్నీ ఎందుకు సహిస్తున్నావు? అమ్మా నాన్నల దౌర్జన్యానికి నువ్వెందుకు స్వస్తి చెప్పడం లేదు? నువ్వు బాబాయ్ దగ్గరికి ఎందుకు వెళ్ళకూడదు అంటూ ఏడుస్తూ చెప్పింది. అప్పుడు సుగుణమ్మ గారు తన కళ్ళు తుడుచుకుంటూ, రెండిల్లులు నావే, కానీ ఈ ఇంట్లో నేను మీ తాతయ్య గారు కలిసి బ్రతికిన జ్ఞాపకాలున్నాయి. అందుకే నేను ఈ ఇంటిని వదిలి వెళ్ళలేను. నా గురించి మీరు బాధపడకండి, వెళ్ళండి, మీ గదిలోకి వెళ్ళి పడుకోండి అంటూ పక్కకి తిరిగి మంచం మీద పడుకుంది. అప్పటికి అనిరుద్ నానమ్మ కోసం తన కర్చీఫ్లో ఐస్ తెచ్చి ఆమె గాయంపై రుద్దడం ప్రారంభించాడు. పిల్లలిద్దరూ నానమ్మ కోసం చాలా బాధపడ్డారు. తల్లిదండ్రులు నానమ్మను చిత్రహింసలకు గురి చేస్తున్నారని వాళ్ళిద్దరికీ అర్థమైంది. చాలాసార్లు తల్లితో, నానమ్మను ఎందుకు బాధ పెడుతున్నావు అని అడిగినా కూడా, మీరు చిన్నపిల్లలు, మీ చదువులపై శ్రద్ధ పెట్టండి, ఇంట్లో విషయాల గురించి ఆలోచించకండి అని గట్టిగా కసిరేది లత. ఆ రోజు పిల్లలు తమ గదిలో నిశ్శబ్దంగా కూర్చుని మాట్లాడుకుంటున్నారు. అప్పుడే లత వచ్చి సుగుణమ్మ గారితో గొడవ పడ్డం ప్రారంభించింది. అప్పుడు సుగుణమ్మ గారు, ఎందుకు లత ప్రతిదానికి నాతో గొడవ పడతావు? నాతో ప్రేమగా ఉండొచ్చు కదా అన్నారు. నీకెన్నిసార్లు చెప్పినా బుద్ధి రావడం లేదు. ఈ ఇల్లు నాది, నా సమ్మతి లేకుండా ఇక్కడ మీకు ఒక ఆకు కూడా దొరకదు. మీరు నాకు నేర్పడానికి వచ్చారా అనగానే సుగుణమ్మ గారు తడి కళ్లతో, అమ్మా లత, మీ నానమ్మ మీ అమ్మతో కఠినంగా ప్రవర్తించిందని, మీ అమ్మను చాలా హింసించిందని, ఆ తరువాత మీ అమ్మ ఆ వృద్ధురాలికి మంచి గుణపాఠం చెప్పింది అని నాకు తెలుసు. కానీ అందరు అత్తగారులు అలా ఉండరు అనగానే లత, నాకు మా నాన్నమ్మ మీద ఎప్పుడూ ప్రేమ లేదు, ఆవిడంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు అంతే అంది. మీ ఇంట్లో ఏమైతే జరిగాయో నువ్వు వాటన్నింటినీ ఆదర్శంగా తీసుకుని నాతో ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? రేపొద్దున నువ్వు కూడా అత్తగారు అవుతావు. నువ్వు ఇలా చేయడం వల్ల మీ అత్తగారితో నువ్వు మంచిగా గడిపిన ఒక్క జ్ఞాపకం కూడా నీకుండదు. ఏదైనా తప్పు మీ వైపు నుంచి ఉండొచ్చు, లేదా నా వైపు నుంచి ఉండొచ్చు. కానీ అగ్నికి ఆజ్యం పోయకపోతే ప్రతి కోడలికి అత్తగారికి వాళ్ళిద్దరి మధ్య జరిగిన కొన్ని మంచి జ్ఞాపకాలుంటాయి.
కానీ మీరు మీ ఇంటి ఆచారాన్ని ఇక్కడి సాంప్రదాయంగా మార్చారు. కానీ నా మనవణ్ణి అతని తండ్రిలా నేను మారనివ్వను అనగానే లత, ఇప్పుడు మీరేం చేస్తారు అని అడిగింది. అప్పుడు సుగుణమ్మ గారు, నా కొడుకిప్పుడు నా నియంత్రణలో లేడు. నీ పిల్లలు చాలా చిన్నవారు. నీ గురించి ఏమనుకుంటారు? ఆ విషయం కూడా నువ్వు ఆలోచించట్లేదా? పిల్లలు ఏదైతే చూస్తారో అదే నేర్చుకుంటారు. రేపు కూడా వాళ్ళు నీతో ఇలాగే ప్రవర్తించకుండా ఉండేందుకు నువ్వు ఇప్పటికైనా మారు అని చెప్పి మౌనంగా వెళ్ళిపోయింది. నానమ్మ చెప్పిన మాటలన్నీ విన్న పిల్లలిద్దరూ చాలా బాధపడ్డారు. అయితే ఈరోజు కోడలు సుగుణమ్మ గారిని అంతలా హింసించడం చూసిన పిల్లలిద్దరూ రహస్యంగా ఫోన్ తీసుకొని తమ బాబాయ్ సంజయ్కి ఫోన్ చేసి నానమ్మ ఆరోగ్యం చాలా విషమంగా ఉందని, దయచేసి వీలైనంత త్వరగా వచ్చి తనని తీసుకెళ్ళమని చెప్పారు. మేమింకా ఎక్కువసేపు ఫోన్లో మాట్లాడితే మా అమ్మ కోపం వస్తుంది అని చెప్పి ఫోన్ కట్ చేసేశారు. సంజయ్ హడావిడిగా అక్కడికి చేరుకున్నాడు. లత సంజయ్ని సుగుణమ్మ గారిని కలవడానికి ఒప్పుకోలేదు. అప్పుడే కొడుకు గొంతు విని సుగుణమ్మ గారు తన గది నుంచి బయటకొచ్చి కొడుకును చూసి వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టారు. తల్లి ముఖం చూసి దిగ్భ్రాంతి చెందిన సంజయ్, ఏమైందమ్మా, నీ మొహం మీద ఈ గుర్తులేమిటి, నీకు ఈ గాయం ఎలా అయ్యింది అని అడగగానే అందరూ మౌనంగా ఉన్నారు. అంతలో అనిరుద్, అశ్విని పోలీసులతో అక్కడికి చేరుకున్నారు. అనిరుద్ తన తల్లిదండ్రుల ఆకృత్యాల గురించి తన బాబాయికి తెలియజేశాడు. పిల్లల మాటలన్నీ విన్న సంజయ్ చెలించిపోయాడు. అప్పుడు సంజయ్ సుగుణమ్మ గారిని అడిగాడు, అమ్మా, ఇవన్నీ నాకు ముందే ఎందుకు చెప్పలేదు? ఇవన్నీ ఇంతలా సహించడానికి కారణం ఏమిటి అని అడిగాడు. అప్పుడు సుగుణమ్మ గారు, బాబు, నా పెళ్లి సమయంలో మీ తాతగారు మీ అత్తామామల ఇల్లే ఇక నుంచి నీ ఇల్లు, కష్టమైన సుఖమైన ఆ ఇంట్లోనే అని చెప్పారు. ఈ ఇంట్లో మీ నాన్నగారి జ్ఞాపకాలు నాకు చాలా ఉన్నాయి. ఏం జరిగినా నేను చనిపోయే వరకు ఈ ఇంట్లోనే ఉండాలనుకుంటున్నాను అనగానే, అమ్మా, నువ్వు గొలుసుతో కట్టేసిన జంతువేం కాదు, నువ్వు మనిషివి. ఇలాంటి ఆకృత్యాలన్నింటినీ నిశ్శబ్దంగా భరించాల్సిన అవసరం లేదు. పరిస్థితి విషమించినప్పుడు ఆవు కూడా తన కొయ్యను పగలగొడుతుంది. కానీ నువ్వింత జరుగుతున్నా మౌనంగా ఎందుకు ఊరుకోవాలి అంటూ సంజయ్ తన అన్నయ్య అజయ్ వైపు చూస్తూ, ఇన్స్పెక్టర్ గారు, మీరంతా విన్నారు కదా, ఈ స్త్రీ నా తల్లిని ఎంత హింసించిందో, మా అన్నయ్య మా తల్లి తలకు గాయమయ్యేలా చేశాడు. వీళ్ళిద్దరికీ ఎలాంటి శిక్ష పడాలో మీరే నిర్ణయించండి అనగానే సుగుణమ్మ గారి పరిస్థితి చూసి పోలీసులు కూడా షాక్ అయ్యారు. వెంటనే పోలీసులు అజయ్ని, లతని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. అమ్మా, నీ ముఖ్యమైన వస్తువులన్నీ తీసుకో, మనం ఇంటికి వెళదాం. ఇంక నీకు ఒక్కడే కొడుకున్నాడు, నువ్వు నాతో పాటే రావాలి అని చెప్పి తల్లితో చెప్పాడు. ఇప్పుడు సుగుణమ్మ గారు సంజయ్తో వెళ్ళడానికి సిద్ధమైంది. సుగుణమ్మ గారు బాగా ఆలోచించి ఓ కఠినమైన నిర్ణయం తీసుకున్నారు. కొడుకుపై పోలీస్ కేసు పెట్టారు. అనిరుద్, అశ్విని ఇద్దరూ సాక్ష్యం చెప్పారు. అజయ్, లతలకి సుగుణమ్మ గారిని ఆ రకంగా హింసించినందుకు 3 ఏళ్లు జైలు శిక్ష పడింది. సంజయ్ తన తల్లిని, అనిరుద్ అశ్వినీలను కూడా తీసుకుని సిటీకి వెళ్ళిపోయాడు. 3 ఏళ్ల తర్వాత అజయ్, లత జైలు నుంచి బయటకొచ్చారు. చుట్టుపక్కల వాళ్ళందరూ జైలుకెళ్ళొచ్చిన తర్వాత అజయ్ని, లతని సూటిపోటి మాటలు అనడం మొదలుపెట్టారు. కన్నతల్లిని హింసలు పెట్టే కొడుకు, అత్తగారిని ఇష్టం వచ్చినట్టు కొట్టే కోడలు, వీళ్ళు మనుషులు కాదు రాక్షసులు. ఇలాంటి వాళ్ళు మన మధ్యలో బతకడానికి వీల్లేదు అంటూ చుట్టుపక్కల వాళ్ళందరూ అజయ్ని, లతని వెలివేశారు. అప్పుడు లత, ఇదంతా మీ అమ్మగారి వల్లే జరిగింది, మనకు ఎలాంటి గతి పట్టించారో అసలు ఆవిడ్ని ఏం చేసినా పాపం లేదు అంటూ సుగుణమ్మ గారి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం మొదలుపెట్టింది. ఆ మాటలన్నీ వింటున్న అజయ్ లతని లాగిపెట్టి కొట్టాడు. నువ్వు మా అమ్మ విషయంలో నీ లిమిట్స్ అన్నీ దాటేశావు. చాలా సంవత్సరాల నుంచి ఇంటి పనులన్నీ మా అమ్మతోనే చేయించావు. కేవలం ఇంటి పనులు చేయడానికి మాత్రమే మా అమ్మని వాడుకున్నావు. మీ అమ్మ మాటలకు ప్రభావితమై మన కుటుంబాన్ని చెడగొట్టుకున్న మూర్ఖురాలివి నువ్వు. నువ్వు నన్ను కూడా నా పిల్లల దృష్టిలో మూర్ఖుల్లా మార్చేశావు. నేను వారి దృష్టిలో ఎంత దిగజారిపోయి ఉండుంటానో నాకు అర్థమవుతుంది. ఇంకా నువ్వు చెప్పే ఒక్క మాట కూడా నేను వినానని అనుకోవడం లేదు అని చెప్పి లత ఏమీ మాట్లాడకముందే, లత, నువ్వు మా అమ్మతో కలిసి ఉండలేకపోతే నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో. నేను మా అమ్మని పిల్లల్ని తీసుకొచ్చుకొని ఇదే ఇంట్లో ఉండాలనుకుంటున్నాను. ఇంక నుంచైనా మనిషిలా బ్రతకాలనుకుంటున్నాను అని చెప్పగానే లత కూడా, నన్ను క్షమించండి, నేను చేసింది తప్పే, ఇప్పుడే వెళ్ళి అత్తగారిని తీసుకొద్దాం అంది. వెంటనే అజయ్, లత తమ్ముడింటికి వెళ్ళి చేతులు జోడించి సుగుణమ్మ గారికి పిల్లలకి క్షమాపణలు చెప్పారు. కానీ సుగుణమ్మ గారు కానీ పిల్లలు కానీ అజయ్తో లతతో రావడానికి నిరాకరించారు. అప్పుడు సుగుణమ్మ గారు అజయ్తో లతతో, ఇన్ని రోజులు నా భర్త జ్ఞాపకాలతో జీవించాలనే ఒకే ఒక్క ఆశతో ఆ ఇంటిని వదలలేక మీరు ఎన్ని దుర్మార్గాలు చేసినా భరించాను.
మీరు నన్ను అవమానించే, బాధ పెట్టే ఏ ఒక్క అవకాశాన్ని వదల్లేదు. ఇప్పటికైనా మీలో నిజమైన మార్పు వచ్చిందంటే నేను నమ్మలేను. నా భర్త, నేను, నా అత్తమామలతో కలిసి ఎంతో సంతోషంగా జీవించిన ఆ దేవాలయం లాంటి ఇంట్లో మీలాంటి రాక్షసులు ఉండడానికి నేను అంగీకరించను. ఆ ఇల్లు నాది. మీరు తిరిగి ఆ ఇంట్లో అడుగు పెట్టడానికి నేను ఒప్పుకోను. ఆ ఇంట్లో మీరు అడుగుపెట్టే ప్రయత్నం చెయ్యొద్దు అని చెప్పి వారి మొహం మీదే తలుపేసేశారు సుగుణమ్మగారు. తిరిగి ఊరికి వెళ్ళిన లతకి, అజయ్కి ఆ ఊర్లో ఇల్లు అద్దె ఇవ్వడానికి కూడా ఎవ్వరూ ముందుకు రాలేదు. ఎందుకంటే వారు సుగుణమ్మ గారి విషయంలో చేసిన దుర్మార్గాలు ఊర్లో అందరూ కళ్ళారా చూశారు. ఇంకా వేరే గతి లేక ఆ ఊరు విడిచి వెళ్ళిపోయారు. పోలీస్ కేసు అవ్వడం వల్ల అజయ్ ఉద్యోగం కూడా పోయింది. వేరే ఊరిలో ఒక చిన్న ఇల్లు అద్దెకు తీసుకొని కూలి పనులు చేసుకుంటూ అజయ్, లత కాలం గడుపుతున్నారు. ఇదండి ఈ రోజు కథ. అజయ్కి, లతకి సరైన శిక్ష పడింది అని మీరు అనుకుంటున్నారా? సుగుణమ్మ గారు అజయ్ని, లతని క్షమించి వారితో కలిసి ఉండడానికి అంగీకరిస్తే బాగుండేది అని మీలో ఎంతమంది భావిస్తున్నారు? మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.